హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? ఎలా ఉన్నారనేది నాకు కామెంట్స్లో చెప్పండి, ఓకేనా? మేమైతే తిరుపతి దేవస్థానంకి అయితే చేరుకున్నాం. ఇంకా కొండలపైకి అయితే ఫస్ట్ వెహికల్ తోటి ఎక్కినాం, రూమ్ చూసుకుందాం అని చెప్పేసి. ఇంకా టైం వచ్చేసి 9 అవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో రూమ్కి అయితే వచ్చేసినాం. టైం 9:30 అవుతుంది. టూ రూమ్స్ ఇక మొత్తం అలసిపోయినాం, జర్నీ చేసినాం.
ఇంకా ఇలా రెండు రూమ్లు అయితే తీసుకున్నామండి. రూమ్స్ అయితే చిన్నగా ఉన్నాయి, కాకపోతే నీట్గా ఉన్నాయి. తిరుపతిలో రూమ్స్ చాలా నీట్గా ఉంటాయి కదండి. ఇంకా వచ్చిన తర్వాత జర్నీ చేసి కొంచెం అలిష్టలాగా అయిందని చెప్పేసి అందరం స్నానాలు అయితే చేసినాం. ఆ తర్వాత ఇంకా డిన్నర్ చేద్దామని చెప్పేసి హోటల్కి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంకా మార్నింగ్ అయితే మేము కాలినడకనైతే వెళ్ళాలి, తొందరగా తినేసి వచ్చి పడుకుందామని చెప్పేసి ఇంకా వెళ్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ పక్కన హోటల్ అయితే ఉంటే హోటల్కి అయితే వచ్చినాం. ఇంకా ఏదైనా లైట్గా తినేసి పడుకోవాలి. ఇంకా నైట్ ఈడ రైస్ దొరకదంట, దోశ దొరికింది. దోశ అయితే తినేసి వచ్చి పడుకున్నాం.
హలో అండి, అందరికీ నమస్కారం.
ఇది మార్నింగ్ అనమాట.
అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుంది ఇప్పుడే.
ఇంకా ఇలా తొందరగా మార్నింగ్ 5 o'clockకే లేచేసి ఫ్రెష్ అప్ అయిపోయినాం అందరం, స్నానాలు చేసేసి. ఇంకా తిరుపతి ఏడుకొండలకి ఎక్కుదామని చెప్పేసి కాలినడకన బయలుదేరుతూ ఉన్నామండి. అలిపిరి మెట్లే ఎక్కుదామని డిసైడ్ అయినాం. ఇక్కడికి వచ్చిన తర్వాతనే డిసైడ్ అయినామండి. ఎందుకంటే మేము నెక్స్ట్ డే దర్శనానికి మాకు టికెట్ బుక్ చేసుకున్నాం అనమాట. ఇంకా ఈరోజే ఇక కాలినడకన ఎక్కితే ఈరోజు దర్శనం టికెట్ దొరికితే ఈరోజు, లేకుంటే రేపైనా దర్శనం చేసుకోవచ్చు కదా, ఇంకా నెమ్మదిగా అని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే కాలినడకన అలిపిరి మెట్ల కాడికి దిగుతూ ఉన్నామన్నమాట. ఇంకా వెహికల్లో ఇంకా స్టార్ట్ అయిపోయినామండి. నాకైతే కొంచెం భయంగానైతే ఉంది లోపల. నా చిన్నప్పటి నుంచి నేను ఇదే ఫస్ట్ టైం అనమాట అలిపిరి మెట్ల నుంచి పైకి ఎక్కడము. ఇంకా బాబు అయితే గట్టిగా మొక్కుకున్నాడంట, ఈసారి కాలినడకన ఎక్కాలని చెప్పేసి. మళ్ళీ వచ్చినప్పుడు ఎక్కుదాంలే నాన్న అంటే, లేదు మమ్మీ మీరు ఎక్కినా సరే ఎక్కకపోయినా సరే డాడీ నువ్వు చెల్లె వెహికల్లో రండి, నేను ఒక్కరినైనా ఎక్కుతా అని చెప్పేసి అన్నాడనమాట. ఇంకా మాకే మంచిగా అనిపించలేదు. ఆ స్వామివారు మమ్మల్ని కూడా రప్పించుకుంటున్నాడని చెప్పేసి హ్యాపీగా అనిపించింది. ఇంకా ధైర్యంగా బయలుదేరినాము. ఇంకా ఇక్కడ ఎక్కడమైతే స్టార్ట్ చేసినాము, అక్కడ దండం పెట్టేసుకొని ఒక టెంకాయ కొట్టి ఇంకా మా కాలినడక అయితే స్టార్ట్ అయిపోయింది. మా వారు ఎక్కుతాడన్న నమ్మకం ఉంది, మా బాబు కూడా ఎక్కుతాడన్న నమ్మకం ఉంది. పిల్లలు ఎక్కుతారు కదా బాగానే, నాదే డౌట్ అనమాట వాళ్ళకి. ఫస్ట్ ఒక 50 మెట్లు ఎక్కిన తర్వాత ఆయాసపడి కూర్చుంటూ ఉన్నానన్నమాట. మమ్మీ ఇప్పుడే కూర్చుంటూ ఉన్నావు, అసలు ఎక్కగలుగుతావా అని చెప్పి బాబు చాలా భయపడ్డాడు. కాకపోతే నేను ఒక 100 200 మెట్లు ఎక్కిన తర్వాత ఫాస్ట్ అయిపోయినా, చాలా బాగా ఎక్కినా అన్నమాట. నాకే ఎనర్జీ వచ్చినట్టు అయిపోయింది. ఆ స్వామివారి అనుగ్రహం ఉంటే మనం ఏదైనా చేయగలుగుతాం కదండి.
ముందుకు పోయి తీయాలి, అట్లయితేనే బాగా వీడియో.
ఏమోనే.
డిఫరెంట్గా ఉన్నది కదా. ఇట్లా అడ్డం తీయి, అట్లా ఇటు కాకుండా తీస్తా. ఉడతానా అసలు అది? అట్లే ఇది కడిగే.
మనం ఎన్ని మెట్లు ఎక్కినా కూడా అక్కడ నెంబర్స్ కూడా వేసి ఉంటాయండి. మనం ఎన్ని మెట్లు ఎక్కినాం అనేది కూడా మనకు తెలిసిపోతుంది. ఇంకా అట్లా ఎక్కుతూ ఉన్నామన్నమాట. మధ్య మధ్యలో వాటర్ తాగుతూ మేము ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా ఏమీ చేయలేదండి. బ్రేక్ఫాస్ట్ చేస్తే కొంచెం ఆయాసం వస్తుంది, తిప్పినట్టు అవుతుంది అని చెప్పేసి ఓన్లీ వాటరు ఇంకా నిమ్మకాయ రసం అయితే తాగిన. మధ్య మధ్యలో ఫ్రూట్స్ ఇంకా చిన్నపిల్లలు తినేటివి అవన్నీ ఉన్నాయన్నమాట. మేము ఏమీ ముట్టుకోలేదు. ఆ స్వామివారి దగ్గరికి మేము ఫాస్టింగ్తో వెళ్ళినట్టే అయిందన్నమాట. ఇంకా మొత్తం ఎక్కిన తర్వాతనే హోటల్కి వెళ్ళి మళ్ళీ పైన ఉంటాయి కదా హోటల్స్, అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసినాం అదన్నమాట. కొందరు మధ్యలో చేసిర్రు, మధ్యలో కూడా హోటల్స్ ఉన్నాయి మనం దారిలో. జింకలు అయితే బాగా ఉంటాయండి, వాటికి ఫుడ్ పెడుతూ ఉంటారు. ఇంకా ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారనమాట అందరూ కూడా. ఇదంతా బాబు షూట్ చేసిండు. తను మాకంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కిండండి. ఎక్కడో కిలోమీటర్ దూరాన ఉండి మా కోసం కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నాడనమాట. ఇంకా జింకలు చూసిరు కదా ఎంత బాగున్నాయో, వాటికి ఏమైనా దోసకాయ ముక్కలు అవి ఇవి పెడుతూ ఉన్నారనమాట. ఇది కూడా డిఫరెంట్గా ఉందండి. ఇది పక్షి కావచ్చు, ఏం పక్షియో నాకు అర్థం కాలేదు. దాన్ని ఏమేమైనా తెలిసి ఉంటే మీరు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా?
ముట్టుకోకు, కొరుకుతుంది ఆయన.
ఏం పోతుంది?
ఇక్కడ దగ్గర దగ్గర పైకైతే చేరుకున్నట్టేనండి. మొత్తానికైతే సక్సెస్ఫుల్గా మేము అలిపిరి మెట్లయితే ఎక్కినామన్నమాట. ఇంకా మేము ఒక విషయంలో డిసప్పాయింట్ అయినాం. ఎందుకంటే ఇలానే మేము వెళ్ళి దర్శనం చేసుకుందాం డైరెక్ట్గానే అనుకున్నామండి. కాకపోతే అట్లా టికెట్లు అయితే ఇవ్వరంట, అవి లిమిటెడ్గా ఉంటాయంట. వాటిని మనము నైట్ 12 గంటల వరకే ఇస్తారంట, ఇప్పుడైతే ఇవ్వరంట. అట్లా అని చెప్పేసి ఇంకా మేము ముందే ఇంటి దగ్గర ఉన్నప్పుడే 1 మంత్ బ్యాకే టికెట్ బుక్ చేసుకున్నాం కదా ఆన్లైన్లో, దానికి దర్శనానికి వెళ్దాం ఇక నెక్స్ట్ డే అని అనుకున్నాం అనమాట. ఇంకా కాలినడకన ఎక్కే వాళ్ళకి ప్రతిసారి ఎప్పుడైనా కూడా 2 లడ్డూలు ఫ్రీగా ఇచ్చేవాళ్ళంట. ఇంకా టికెట్ కూడా ఫ్రీగా ఉండేది దర్శనానికి.
ఇదిగో తిరుమల తిరుపతి దేవస్థానం ఏడుకొండల పైకైతే ఎక్కినాం.
ఇప్పుడు అట్లా ఏమీ లేదంట, మారిపోయినాయి అన్నీ, మనము చేంజ్ చేసిరనమాట అన్నీ కూడా.
కాలినడకన నడుచుకుంటూ ఎక్కినాం ఈసారి. చాలా హ్యాపీగా ఉంది. మేము ఎక్కి ఇప్పుడే చేరుకున్నాం రూమ్కి అయితే. మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయినాం. లంచ్ చేసేసి ఆ తర్వాత షాపింగ్ చేసేది ఉంది. రేపు మార్నింగ్ 5 o'clock అయితే దర్శనం ఉందన్నమాట. దర్శనం చేసుకోవాలి మార్నింగ్ టైంలో. ఇది విషయం అయితే. ఓకేనా ఫ్రెండ్స్?
ఇంకా లంచ్ చేసిన తర్వాత అట్లా బయటకు వెళ్దాము. షాపింగ్ చేసేదైతే ఏమీ లేదండి. మేము డైరెక్ట్గా ఇంటికైతే వెళ్ళము. ఇవన్నీ ఏమైనా తీసుకెళ్దాము, గాజులు అవి ఇవి ఇంటి వాళ్ళ దగ్గరికి అని చెప్పి అనుకున్నాం. కానీ ఇంటికైతే వెళ్ళము. మేము ఇంకా వేరే పని మీద చెన్నై వెళ్ళేది ఉంది. అది 1 వీక్ అవుతుందో ఎప్పుడో తెలియదు కాబట్టి షాపింగ్ అంటూ ఏమీ చేయలేదు. ఇంకా అటు ఇటు తిరిగేసరికి 4-5 అవుతుంది సాయంత్రం పూట. ఇంకా ఏమైనా తిందామని చెప్పేసి పిల్లలు మిర్చి బజ్జీ అడిగిర్రు. ఒకసారి టేస్ట్ చేద్దామని చెప్పేసి ఒకటే ప్లేట్ తీసుకొని అందరం షేర్ చేసుకున్నాం. అది ఆయిల్ ఫుడ్ కదా, అంత మంచిది కాదని చెప్పేసి అందరం షేర్ చేసుకొని తిన్నామన్నమాట. అన్న అయితే కొంచెం షాపింగ్ చేసిండు, ఫొటోస్ తీసుకోవడం, ఇంకా దండలు ఇంటి దగ్గర ఉన్న వాళ్ళ కుంకుమ అవన్నీ ఉంటాయి కదా ఎవరికైనా పంచిపెట్టడానికి, అట్లా అన్న అయితే షాపింగ్ చేసుకున్నాడు. మేమైతే ఏమీ చేసుకోలేదండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడనైతే మిర్చి బజ్జీ అయితే తింటూ ఉన్నామన్నమాట. ఇక్కడ ఫుడ్ చాలా బాగుంటుందండి, క్వాలిటీగా చేస్తారో ఏమో కానీ చాలా బాగుంటుంది.
మంచిగా ఉందా అట్లా?
నాకైతే చాలా బాగా నచ్చుతుంది. ముఖ్యంగా బ్రేక్ఫాస్ట్ అయితే సూపర్ అనిపిస్తుంది అనమాట తిరుపతిలో.
వెనక చిన్నోడా
ఇంకా టీ కూడా ఫేవరెట్ అండి నాకు. ఇంకా టీ కంటే బాదం టీ ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా మొత్తానికైతే అట్లా మేము మిర్చి బజ్జీ తిన్న తర్వాత ఇంకొక 1-1.5 అవర్ అట్లనే షాప్స్ తిరుగుతూ టైంపాస్ చేసుకున్నామండి.
ఏంటా?
ఇంకా రూమ్లోకి పోతే ఖాళీగానే ఉండడం కదా అని చెప్పేసి మా టికెట్ అయితే 12 వరకు ఉంది. 12 వరకు బుక్ చేసుకున్నాం మేము. నెక్స్ట్ డే 12 వరకు కూడా టైం ఎట్లా గడుస్తుందో తెలియదు మాకు. ఇంకా ఈరోజు దర్శనం చేసుకొని నెక్స్ట్ డే కూడా దర్శనం చేసుకుంటే మంచిగా ఉంటుందని చెప్పేసి కాలినడకైతే వెళ్ళినాం. ఆ కోరిక అయితే నెరవేరలేదు. ఇంకా నెక్స్ట్ డేనే ఇంకా దర్శనం అనమాట. అందుకోసం నైట్ కాసేపు అట్లా తిరుగుతూ ఉన్నామన్నమాట షాప్స్ చూసుకుంటూ. ఇంకా బాబు వచ్చేసి ఇక్కడ బాదం టీ తాగుదాం మమ్మీ అని చెప్పేసి తీసుకొచ్చిండు. తనకు చాలా ఇష్టము, నాకు కూడా మంచిగా అనిపిస్తుంది. ఇంతకుముందుకు ఒకసారి తాగిన. ఇంకా మీలో ఎవరికైనా ఈ తిరుపతిలో బాదం టీ ఫేవరెటా నాకు చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్స్లో, ఓకేనా? నాకైతే చాలా బాగా నచ్చింది, వాళ్ళు చేసే విధానం కానీ ఏది కానీ మంచిగా అనిపించింది అనమాట.
టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు ఎప్పుడైనా తిరుపతికి వెళ్ళినప్పుడు ఇట్లా బాదం టీని అయితే ట్రై చేయండి, టేస్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
మామయ్య పడుతున్నాడు దూరం అమ్మాయిల ఫోటోస్ ఏం లేవు. అందరు జనాలను తీయకు. ఇప్పుడైతే దర్శనానికి అయితే వెళ్తున్నాము, రెడీ అయిపోయినాం. ఇదిగో పాప కూడా వస్తుంది.
మనం ఎంత పోదాం మామయ్య? కూర్చోరాదు 2 నిమిషాలు కావాలి, మేము ఎంత పోతాం?
డాడీ, పచ్చడి. అటు పోవే, అటు పో.
ఎంత కనుకపోయినా
అద్దు అద్దు అద్దు.
బొట్టలు
పెట్టుకుంటే అయిపో కదా.
ఉన్నదా?
ఎటుంది వరాల స్వామి టెంపుల్?
మీకోసం వెయిట్ చేస్తున్నాను.
పా.
కట్టుంటాయి కదా డాడీ లడ్డు కౌంటర్లో.
గుడి వెనకాల వస్తుంది అక్కడ. ఇటు మార్చచ్చు మళ్ళీ.
స్ట్రైట్ అటు.
ఇంకా ఇలా దర్శనానికైతే మేము 350 రూపాయల టికెట్ ఉంటుంది కదండి, అక్కడ స్టార్టింగ్ ఎక్కడుందో అక్కడికి వెళ్ళి లైన్లో నిలబడాలన్నమాట. అది మాది 12 o'clock ఉందని మాకు 2 అవర్స్ వెయిట్ చేయమని చెప్పారు. అంతలోపు బ్రేక్ఫాస్ట్ చేయడానికైతే వెళ్ళినామండి. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత లైన్లో నిలబడదామని చెప్పేసి, అంతకు ముందుకు డేలో ఎప్పుడైనా లోపలికి పోనిచ్చే వాళ్ళంట. మనది టైమింగ్స్ అనేటివి లేవన్నమాట మునుపు. ఇప్పుడైతే కరెక్ట్ టైమింగ్స్ కూడా మెయింటైన్ చేయాలంట. మాది 12 o'clock ఉంది. 350 రూపాయల టికెట్ 300 అనుకుంటా. అది ఆ టైంకే మేము లోపలికి వెళ్తేనే వాళ్ళు అలౌ చేసుకుంటారు. బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా బయలుదేరుతాం.
వాటిలా
వాటర్ బాటిల్ ఇవ్వు.
ఆగ, ఏం కాదు. ఇగో ఆమె పెట్టు, ఆగు.
మామయ్యకి మామయ్యకి పెట్టు, ఇటు పెట్టు.
చిట్టి కూర్చో, నువ్వు కూర్చో, ఇక్కడ కూర్చోపెడుతు.
పెట్టు.
నీకు పెట్టుకో, పెట్టుకో, మంచిగా చూడు. నాకు తీరా వీడియో. ఆగు.
ఐదు మందికి ఒకరు.
ఎంత?
20 రూపాయలు. ఒక్కరికి 10 రూపాయలా? 5 రూపాయలు తీసుకోవా?
మా వారైతే దీపం అయితే ముట్టించిండు అనమాట. ఇంకా అందరు ముట్టిస్తూ ఉన్నారు కదా. ఇంకా ఇక్కడ నుంచి కొన్ని ఫొటోస్ అయితే దిగినాం, మంచిగా వచ్చినాయి. టెంపుల్ మొత్తం ఫొటోస్లో పడేటట్టు ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చినాయి. ఈ షార్ట్ వీడియోస్ అయితే మీకు చాలా రోజుల కిందనే అప్లోడ్ చేశాను కదండి. ఇది కూడా లేట్ అయిపోయింది, నాకైతే ఇంట్రెస్ట్ ఏమీ లేదు, డిలీట్ చేయాలనిపించింది. కాకపోతే మెమొరీస్ ఉంటాయి కదా, ఎన్ని రోజులైనా సరే మీకు చూడడానికి ఇంట్రెస్ట్ లేకపోయినా సరే నాకైనా ఉంటుంది, గుర్తుండిపోతుంది అని చెప్పేసి నేను ఈ వీడియో ఫుల్ వీడియోని అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నానండి. ఎట్లా జరిగింది, మేము ఎట్లా వెళ్ళినాం తిరుపతికి అనేది అయితే చూసిరు కదా. లొకేషన్ ఎంత బాగుందో అసలు ఫొటోస్లలో సూపర్ వచ్చిందనమాట. ఇంకా ఆ తర్వాత బాబు అండ్ అన్న ఇద్దరు కలిసి లడ్డూలు తేవడానికి అయితే వెళ్ళిరండి.
ఇంకా ఒక
ఇంట్రెస్టింగ్ సంఘటన చెప్తానండి మీకు. మేము లైన్లో నిలబడి దర్శనానికి వెళ్తూ ఉంటే ఒక బాబును తప్పిపోయిన తల్లి బాగా ఏడుస్తూ ఉందన్నమాట. అక్కడ పోలీసులకి ఇన్ఫామ్ చేసింది, వాళ్ళందరూ కాల్స్ చేస్తూ ఉన్నారు. 3 ఇయర్స్ బాబు అంట, 3 ఇయర్స్ ఉంటాడంట. ఇంకా వైట్ డ్రెస్ వేసిరంట, ఏడుస్తూ ఉందన్నమాట. వాళ్ళది ఎటు సైడో తెలియదు మాకు, కాకపోతే ఆమెను చూస్తే చాలా బాధ అనిపించింది. ఆమె బాధ ఏడుస్తూ ఉంటే పరిగెత్తుతూ ఉంది, ఏడుస్తూ ఉంది, అయినా దొరకలేదు. ఇంకా మేము లడ్డూలు తేవడానికి వెళ్ళిండు కదా మా బాబు అండ్ మా అన్న. అక్కడ ఏం జరిగిందంటే మేము ఒక దగ్గర కూర్చున్నామండి. ఇంకా వాళ్ళు వచ్చేంత వరకు ఇక్కడ కూర్చుందామని చెప్పేసి, ఇంకా ఫోన్స్ అలౌ లేదు కదా, ఇంకా వీడియో తీయడానికి ఏమీ లేదు, అందుకోసం అని చెప్పేసి అక్కడ కూర్చున్నాం. కూర్చున్న తర్వాత ఒక బాబు ఏడ్చుకుంటూ వెళ్తున్నాడు అనమాట. ఇంకా వైట్ డ్రెస్సే ఉంది ఆ బాబుకి కూడా, 3 ఇయర్స్ 4 ఇయర్స్ అట్లా ఉంటాడు. ఇంకా మనకి ఏజ్ 1 ఇయర్ తేడా అట్లా తెలియదు కదా. ఒక్కడే బాబు వెళ్తూ ఉన్నాడు ఏడుస్తూ ఉంటే అని మా వారు ఏం చేసిండు, ఆ అమ్మ ఏడుస్తూ ఉంది కదా బాబు తప్పిపోయిండని, ఆ బాబే కావచ్చు అని చెప్పేసి నాకు చెప్పిండు. అక్కడే నేను ఆ బాబు వెనకాల పరిగెత్తుతూ ఉంటే ఆ చిన్న బాబు ఏడుస్తూ వెళ్తూ ఉన్నాడండి. వెళ్తూ ఉంటే నేను పరిగెత్తుతూ ఉంటే అసలు అందట్లేదు అన్నమాట. మమ్మీ మమ్మీ అని ఏడ్చుకుంటూ వెళ్తూ ఉన్నాడండి. ఇంకా నాకు కూడా చాలా బాధ అనిపించింది.
ఇంకా తీరా చూస్తే ఆ తప్పిపోయిన బాబు కాదంట, ఈ బాబు వేరే బాబు. ఇంకా ఈ బాబుని ఎత్తుకొని తీసుకొని వస్తూ ఉన్నాము. పోలీసులకైతే అప్పచెప్దాము, ఇంకా ఎవరైతేంది మాకు తెలియదు ఈ బాబు వేరే బాబు అని చెప్పేసి పోలీసులకైతే ఇద్దామని చెప్పేసి అక్కడే తీసుకొచ్చినాం. తీసుకొస్తూ ఉంటేనే ఈ చిన్న బాబు వాళ్ళ డాడీ ఎదురుగా వచ్చి ఈ బాబు మా బాబే అని చెప్తే మరి నిజమా కాదా అని చెప్పేసి అడిగినామన్నమాట. ఇంకా ఫ్యామిలీ అందరు కూడా ఎదురుగా వస్తూ ఉన్నారు. ఇంకా ఇచ్చేసినాం. ఆ బాబు కూడా వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి ఇంకా హ్యాపీగా ఉన్నాడనమాట. ఇంకా తన వాళ్ళ బాబే అని చెప్పేసి మాకు కూడా అర్థమైపోయింది. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మాకు thanks చెప్పారు. చాలా హ్యాపీగా అనిపించిందండి. బాబు మిస్టేక్లో ఇంకా దూరం వెళ్ళేవాడే, అటు సైడు జనాలు ఎక్కువ లేరు, ఇంకా వేరే వాళ్ళు తిరుగుతూ ఉన్నారనమాట. కొంచెం దూరమే వెళ్ళిపోయిండు బాబు అయితే. ఇంకా చెప్పలేం కదా రోజులు ఎలా ఉంటాయో అని. మాకైతే మేము ఒక బాబుని కాపాడి తల్లిదండ్రులకు కలిపినామని చెప్పేసి అయితే మాకు చాలా చాలా హ్యాపీగానైతే ఉంది. ఇంకొక ఫస్ట్ తప్పిపోయిన బాబు వాళ్ళ మమ్మీ అయితే ఏడ్చిందండి. ఆ బాబు దొరికిండో లేదో మాకు ఇప్పటి వరకు కూడా తెలియదు. ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలనిపించింది. చాలా హ్యాపీగానైతే ఉంది.
దర్శనం అయిపోయిన తర్వాత రూమ్కి అయితే వచ్చేసినాం.
జస్ట్ డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇంకా బయలుదేరినాం అన్నమాట. రూమ్ చెక్అవుట్ చేయాలని చెప్పారు. అందుకోసం తొందర తొందరగా ఎంత ఒక 10 మినిట్స్లో ఇక రిటర్న్ అయిపోయినాం అనమాట.
నాది గవి.
నేను పెడతా.
దానిలో ఒక లడ్డు కవర్ నా సపరేట్ పెట్టేసిన ఆల్రెడీ.
ఈ కారు పట్టుకోపోతావా?
పెట్టు.
పట్టుకపో, పట్టు పెట్టు బిడ్డ, మంచిగా ఉంటుంది టేస్ట్.
ఆగు ఫస్ట్.
రెండు మూడు వేయాలి.
ఇది మామయ్యకి ఇవి పెడతాను, ఇవి చినుగుతుంది కదా.
మామయ్య
లెఫ్ట్ స్ట్రేట్.
ఈ సంచిలో పెడతా.
నీకు ఎన్ని గంటలకు ఉంది నాని బస్సు?
6:15.
6:15. మళ్ళీ చేరుకునేసరికి
బస్సు ఉండదు, 5 వరకు వస్తాయి కావచ్చు బస్సు.
పొద్దునే ఎప్పుడు చేరుకుంటావు నాని?
ఇక మామయ్య నీ టోప్ పెట్టుకో.
పొద్దుగాల 6 గంటలకు ఎత్తుకుంటాం, చేరుకుంటాం.
మార్నింగ్ 6 అవుతుందా హైదరాబాద్ చేరుకునేసరికి? అవునా?
డైరెక్ట్ ఎల్బీ నగర్.
ఇవన్నీ మామయ్య కదా. ఇవన్నీ మనకు ఒకటి తీయన్న.
రేపు నువ్వు పోయే వరకు 12 అవుతుంది.
ఏంటిది ఏంటిది అది?
గిది గిది అన్నయ్య, నువ్వు ఇది పట్టుకోపోతావా?
ఒక్కటిది ఇచ్చేసాయి.
నాకు ఒకటి అని చెప్పుకున్నాను.
మన
దారాలు.
దారాలు ఇదే.
దారాలు సర్దున్నాను నేను, మీ ఫ్రెండ్స్కి తీసుకోపో. నీకు ఎన్ని కావాలో అన్ని తీసుకో నాని, నీకు ఎన్ని దారాలు కావాలన్నా అన్ని తీసుకో. అంత ఆగమాగం అవుతుంది కదా నాని. జనాలు చూడాలి ఎంతమంది జనాలు ఉన్నారు అసలు, ఫుల్ జనాలు.
భయ నువ్వు మెల్లగా పోనీ. అట్లయితే మస్తు చదువుకున్నా.
ఓకే ఫ్రెండ్స్, ఇక తిరుమల తిరుపతి దేవస్థానం ఏడుకొండల నుంచి అయితే కిందికి దిగుతున్నాము. ఇంకా వ్లాగ్ కూడా ఎండ్ చేసేస్తున్నాను. మీకు మా దర్శనం వ్లాగ్ ఎలా అనిపించింది, తిరుపతి వ్లాగ్ కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంకా బాబు అయితే హైదరాబాద్కి స్లీపర్ బస్ అయితే బుక్ చేసుకున్నారు. ఇంకా అన్న కూడా హైదరాబాద్కి వెళ్తాడు, అటు నుంచి అటు వరంగల్ బస్ ఎక్కి ఇంటికి వెళ్తాడు. బాబు ఏమో హాస్టల్కి వెళ్ళిపోతాడు. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Bye friends.
దియా ఇక.
సరే, బాయ్.
బాయ్ నాన్న.
సరే, బస్ ఎక్కుతా.
బాయ్.
మీరు మెల్లగా పోండి.
ఇక తీయమి.
Bye.
Bye.
Bye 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 daddy.
సరే, ఇక పో. జాగ్రత్త నాని.
సరే, బాయ్.
మంచిగా చదువుకో.
సరే.
ఫోటో కొట్టుకోకు రాగి, ఫోన్ వెనక పెట్టుకోపోయినావు.
సరే, మీరు ఎక్కండి ఇక.
మీరు పోర్రి ఇక. బాయ్.
బ్రిడ్జ్ కింద కలిసి చూస్తాను చూసుకున్నావా?